చేపల వేట అన్ని వృత్తుల్లో ఇది ప్రమాదకరమైన వృత్తి అని మత్స్యకారులు అంటున్నారు. తన జీవనోపాధి కోసం ప్రాణాలకు తెగించి చేపల వేట వెళ్ళి తన కడుపు నింపుకుంటున్నాడు మత్స్యకారుడు. ముఖ్యంగా చెప్పాలంటే రాష్ట్రానికి, దేశానికి కొంత వంతు సంపద సృష్టికర్త మత్స్యకారుడే. ఎందుకంటే ఈ చేపల వేట వల్ల రాష్ట్రాలకు ఎంతో ఆదాయం పెరుగుతుంది. అలాగే పెద్ద పెద్ద బోటుల్లో చేపల వేట మత్స్యకారులకు అంత ప్రమాదకరం కాదు కానీ చిన్న చిన్న ఫైబర్ తెప్పల్లో మాత్రం చాలా ప్రమాదంతో కూడుకున్నదే అంటున్నారు. చూసారా, ఈ ఫైబర్ తెప్ప వెళ్తూ ఉంటే ఎంత వాటర్ పైకి వస్తుందో. అలాగే అకస్మాత్తుగా తుఫాన్లు వచ్చేటప్పుడు మత్స్యకారుల పరిస్థితి కూడా అంతే అని చేపల వేటకు వెళ్ళే వాళ్ళు మళ్ళీ తిరిగి ఇంటికి వస్తారో రారో తెలియలేని పరిస్థితి అని మత్స్యకారులు అంటున్నారు. ముఖ్యంగా పూడిమడకలో జరిగిన సంఘటన, పూడిమడక సముద్ర తీరంలో చోడుపిల్ల ఎర్రయ్య అనే మత్స్యకారుడుకు జరిగిన సంఘటన చాలా బాధాకరమైనది. ఒకసారి తెలుసుకుందాం. చేపల వేటకు వెళ్ళాడు. సముద్రంలో ఎటువంటి తుఫాను లేదు. కొమ్ముకోన అనే చేప పడింది. తన ఫైబర్ తెప్ప దగ్గరికి ఎర్రయ్య అనే మత్స్యకారుడు లాగుకొని వస్తూ ఉంటే ఆ ఫైబర్ తెప్పలో ఉన్న నలుగురు చాలా సంతోషపడ్డారు. ఆ సంతోషం కొంతసేపు మిగలలేదు. ఎందుకంటే ఆ కొమ్ముకోనం అనే చేపను లాగేటప్పుడు ఫైబర్ తెప్ప దగ్గరకు వచ్చి ఆ చేప ఇంకా ఈదుతుంది. ఆ చేపను తనకున్న కర్రగాలంతో పైకి లాగుతుండగా ఆ కర్రగాలానికి తన చేతి మండకి తాడు కూడా సేఫ్టీగా పెట్టుకున్నాడు. కానీ అదే కర్రగాలం తనకు శాపమైంది. అంటే ఆ చేపకి గుచ్చిన కర్రగాలం చేతి మండకి కట్టి ఉండడం వల్ల ఆ కొమ్ముకోనం అనే చేప సముద్రంలోకి లాక్కుపోయింది. ఫైబర్ తెప్పలో ఉన్న మిగతా ముగ్గురు మత్స్యకారులు అతన్ని రక్షించాలని ఆ క్షణంలో చాలా ప్రయత్నాలు చేశారు. కానీ ఆ బాడీ మిస్ అయిందని మత్స్యకారులు కన్నీరు మున్నీరు అయ్యారట.
ఈ రోజుకి కూడా ఆ సముద్రంలో బాడీ దొరకలేదని అంటున్నారు. కోస్ట్ గార్డ్స్ బోట్లో వెళ్ళి వెతికినా ప్రయోజనం లేకుండా పోయిందని అక్కడ మత్స్యకారులు అంటున్నారు. అంటే చేపల వేట ఎంత ప్రమాదకరమో చూసారా? మనిషి చేపల వేటకు వెళ్తే తిరిగి వస్తారో రారో తెలియలేని పరిస్థితి అని మత్స్యకారులు అంటున్నారు. అంత ప్రమాదకరమని బాధపడుతున్నారు. ఈ సంఘటన విని పూడిమడక గ్రామం అంతా కన్నీరు మున్నీరయింది. ఆ చోడుపిల్ల ఎర్రయ్య అనే బాడీ దొరకలేదని అన్ని విధాలుగా ప్రయత్నం చేశామని చెప్పుకొచ్చారు. ఈ ప్రమాదకరమైన చేపల వేట చేస్తున్న మత్స్యకారులకు రాష్ట్రం రాష్ట్రానికి సంపద సృష్టికర్త అయితే, కానీ ఆ మత్స్యకారులకు సముద్రంలో చేపల వేటకు వెళ్తే సరైన సేఫ్టీలు కానీ ప్రమాద బీమాలు కానీ లేవని, రాష్ట్రంలో సరైన పథకాలు అమలు కాలేదని మత్స్యకారులు చెప్పుకొస్తున్నారు. మత్స్యకారుల సాధక బాధల గురించి ప్రభుత్వాలు ఆలోచించాలని, మత్స్యకారుడికి ఎటువంటి ప్రమాదాలు జరిగినా వెంటనే ఆ ప్రభుత్వం బీమాలు కానీ పథకాలు కానీ అమలు చేయాలని మత్స్యకారులు కోరుకుంటున్నారు. Thank you for watching. నేను చెప్పిన మెసేజ్ కానీ వీడియో కానీ ఎలా ఉందో కామెంట్ రూపంలో చెప్తారని please like and comment and share. ఇది మత్స్యకారుల యొక్క జీవితాలు. ఇక్కడ మత్స్యకారులు చెప్పుకొస్తున్న దీనగాథలు. ఒకసారి మీరు చూసిన మత్స్యకారుల పరిస్థితి ఎలా ఉందో చెప్పండి.